మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ జాఫర్. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం ఉన్నాము గుంటూరు నల్లపాడులో ఉన్నటువంటి శ్రీ కైలాసగిరి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు ఎలా జరుగుతున్నాయో ప్రస్తుతం ఈరోజు మనం చూసేద్దాం.
జై జయ శంకర హర హర శంకర. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ యొక్క మహాశివరాత్రి మహోత్సవం కైలాసగిరి క్షేత్రంలో అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారనే మాట ఎందుకు వాడుతున్నామంటే, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు భక్త సేవా సమితి తెనాలి టీం వారు, వాసవి క్లబ్ కైలాసగిరి టీం వారు, హనుమాన్ ఆదర్శ సేవా సమితి టీం వారు, ఇలా చెప్పుకుంటూ పోతే పలు స్వచ్ఛంద సేవా సంస్థలు జిల్లాలోనే వెళ్ళి విరాజిల్లుతున్న క్షేత్రం కైలాసగిరి క్షేత్రం. ఈ కైలాసగిరి క్షేత్రాన్ని 1973లో కారుమూరి వీరరాఘవ గుప్తా వారి ధర్మపత్ని వరలక్ష్మి కుమారి గారుల దివ్య ఆశీస్సులతో ఏర్పడినదే ఈ యొక్క కైలాసగిరి క్షేత్రం. 1973లో స్వప్న దర్శనంలో స్వామివారు సాక్షాత్కరించి ఒక దేవాలయాన్ని నిర్మించమంటే ఆ యొక్క దేవాలయం ఎక్కడ నిర్మించాలా అని జిల్లా నలుమూలలా తిరిగి ఇప్పుడు ఏదైతే కొండపైన విరాజిల్లుతున్నారో ఆ కొండకు కైలాసగిరి నామకరణ చేసి సహస్ర బంధు మిత్రుల సహకారంతో ఆ రోజుల్లో నరమానవుడు సంచరించని ప్రదేశంగా ఉండే ఈ కైలాసగిరి క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతూ పదులు వందల వేలుగా మారి ఇప్పుడు వాళ్ళ లక్షలాదిగా ప్రజలు వివిధ గ్రామాల నుంచి తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ లక్షలాదిగా మారిన తరుణంలోనే కారుమూరి వీరరాఘవ గుప్తా తమ్ముని కుమారుడు కారుమూరి గురుమూర్తి ఉరఫ్ శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గుప్తా తెనాలి మిర్చి స్నాక్స్ వారు ఒక 500 కిలోలతో లడ్డూతో బూందీ లడ్డూతో శివస్వరూపంగా మార్చిన శివలింగాన్ని ఇవ్వటానికి ఒప్పందం కుదుర్చుకున్నారు వ్యాపార రీత్యా వారు. అయితే వారు సహృదయంతో వారి దానగుణంతో 500 కిలోలతో అనుకున్న ఆ మహాశివుని స్వరూపమైన లడ్డూ బూందీతో చేసిన శివలింగం 1008 కిలోలుగా రూపాంతరంగా మార్చారు. అయితే వారు 1,00,000 రూపాయలకే ఒప్పందం చేసుకున్నా సరే వారి చేతి పెట్టుకొని మరో 1,00,000 రూపాయలు జోడించి 1008 కిలోలతో బూందీ లడ్డుతో శివలింగ రూపాన్ని దర్శించేలాగా కైలాసగిరి క్షేత్రం వచ్చిన భక్తులందరూ కూడా సందర్శించుకునేలాగా ఆ తదనంతరం ఆ యొక్క లడ్డూని ప్రసాదంగా వితరణ చేసుకునేలాగా వారు తీర్చిదిద్దారు. మహాశివరాత్రికి కొన్ని సేవా సంస్థల వారు 5,000 మందికి భోజనాలు పెట్టారు. అట్లాగే కొన్ని 10,000, 20,000, 30,000 మందికి అన్నప్రసాదాలు కూడా వివిధ సంస్థల నుంచి అందించారు. ఇది ఈ యొక్క కైలాసగిరి క్షేత్రానికి గత 35 ఏళ్ల నుంచి మహాశివరాత్రి వార్షికోత్సవ ధర్మకర్తగా నేను కొనసాగుతున్నానంటే నా యొక్క పూర్వజన్మ సుకృతం. మీడియా మిత్రులను కూడా అభినందిస్తూ సుమన్ టీవీ వారిని కూడా మేము మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమః శివాయ.
ఈ రోజున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా హరహర మహాదేవ, హరహర మహాదేవ. మేము నల్లపాడు గ్రామంలోని ఫ్యూచర్ ఫోకస్ మహిళా జూనియర్ కాలేజీ నుంచి కైలాసగిరి శివ దర్శనం కోసం వచ్చాము. ఈ సందర్భంగా చాలా శివానుభూతిని పొందుతూ చాలా ఆనందభరితమై మా జీవితాలు ధన్యమైన ఈరోజు శివరాత్రి సందర్భంగా అందరికీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ర్యాంకులు రావాలని, మంచిగా ప్రజలందరికీ కూడా మేలు జరగాలని ఆకాంక్షిస్తూ
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ అండి. హరహర మహాదేవ శంభో శంకర. మాకు ఈ కైలాసగిరి క్షేత్రానికి సేవ చేసుకునే భాగ్యం కలగజేసిన ఆ శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గారికి మా ధన్యవాదాలండి. ప్రతి సంవత్సరం మేము ఈ కొండకు వచ్చి సేవ చేసుకుంటున్నాము. అది మా చాలా ఆనందంగా ఉంది.
ఓం నమ శివాయ. కైలాసగిరి క్షేత్రానికి సేవకు రావడం మా ఎంతో ఆనందంగా ఉన్నది.
ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
శంభో శంకర, హర హర మహాదేవ. ఈ గుంటూరు సమీపంలో నల్లపాడుకు దగ్గరలో ఉన్న ఈ కైలాసగిరి క్షేత్రం చాలా సుందరంగా ఉంటుంది. మేము గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ మహాశివుని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి కూడా చాలా డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు. మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చేస్తుంది. ఇక్కడ అందరూ కూడా వాటర్ ఇవ్వటం కానీ, ప్రసాదం కానివ్వండి, క్యూ సిస్టమ్ ద్వారా బాగా ఏర్పాటు చేశారు. ఈ కొండ మీద నుంచి చూస్తుంటే పరిసరాలు మొత్తం చాలా సుందరంగా, చాలా గొప్పగా ఉంటుంది. అట్లనే ఈ భక్తులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున ఈ దేశ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ కైలాసగిరి క్షేత్రంలో నన్ను సేవ చేసుకోమని చెప్పి నా శివయ్య పిలిచి ఇక్కడ నా జన్మ ధన్యం చేశాడు. అదేవిధంగా ఇక్కడికి నన్ను తీసుకురావడానికి కారకులైనటువంటి శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గుప్తా గారు నిజంగా కారణ జన్ములు. చివరి బొట్టు రక్తం వరకు ఈ దేవస్థానం కోసం కృషి చేసినటువంటి శ్రీకాకుళం లక్ష్మీనారాయణ గుప్తా గారు నిజంగా ఆ భగవంతుడు ఎల్లవెల్లా వారికి అండదండలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.